ఏమయ్యా, నిన్ను నిజంగానే కలెక్టర్ రమ్మన్నారా?
అసలు విషయం ఏంటంటే, నా పెళ్లి పత్రిక ఇచ్చానండి, రాలేకపోతున్నందుకు చాలా బాధపడ్డారు. అందుకే తినగా వచ్చి కలిసి వెళ్దామని నా పెళ్ళాన్ని తీసుకొని వచ్చానండి.
అదిగో అయ్యగారే వచ్చేసారు.
బావా, కలెక్టర్ నిజంగానే నీకు ఫ్రెండా?
పోలీసు మన మిత్రుడైనప్పుడు కలెక్టర్ అవ్వకూడదా? కలెక్టర్ చూడడానికి వచ్చి మన కొరటాల శివలా లేరు. శుభోదయం సార్. రా.
రణసింగం, ఏంటి పెళ్ళా?
అవును సార్. అవును సార్, నిన్న నైట్ అయింది.
నైటా?
అవును సార్, మీరు 144 కర్ఫ్యూ విధించారు కదా, అందరూ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇక పగటిపూట అందరిని పిలిచి పెళ్ళిని చేసుకుంటాం. అందుకే కట్టుకోబోయే అమ్మాయికి దొంగతనంగా తాళి కట్టాల్సి వచ్చింది. మీలాగా అధికారులైతే పర్వాలేదు, మాట మార్చి వాయిదా వేయొచ్చు, కానీ మాకు మాటే ముఖ్యం సార్.
Hey mister, It's okay. 144 curfew విధించింది వేరే కారణాల కోసం, మీ పెళ్లి ఆపడానికి కాదు.
నా వరకు ఒకటి చెప్తే అది చేసేయాలి సార్. అది విడిగా రహస్యంగా చెప్పినా సరే, లేదా ఊరందరి ముందు చెప్పినా సరే.
ఇందులో కారణం చెప్పి తప్పించుకోవడానికి ఏం లేదు రణసింగం. అండ్ ఊర్లో ఉన్న వాళ్ళందరూ మీలాగా దేశ సమస్యల కోసం, సమాజం కోసం న్యాయంగా పోరాడితే పర్వాలేదు. కానీ మన దేశంలో అలా లేదుగా. బై the way, ఊరు జనమంతా నాకు ఇచ్చిన టైం ఇంకా అవ్వలేదనుకుంటా. మీరు అడిగింది త్వరలోనే మీకు అందుతుంది. మీ ఊరు సమస్య కోసం ఒంటరిగా పోరాడుతున్నారనే మీతో నుంచి మాట్లాడుతున్నాను. పెళ్లి శుభాకాంక్షలు.
Thanks sir.
వివాహ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టండి. ఈ సమస్యని నాకు వదిలేయండి.
Thank you sir.
పేరంటమ్మా?
సీతాలు.
గుడ్, కంగ్రాచులేషన్స్.
చెయ్యవు.
సీతాలు రణసింగ్.
సంతోషం.
ఏం ఆలోచిస్తున్నావు సీతలో?
నువ్వు ఊళ్ళో వాళ్ల కోసం, ఊళ్ళో ఉన్న సమస్యల కోసం ముందుండడం చూసి ఇంటికి చేయాల్సినవన్నీ చేసి ఖాళీగా ఉన్నావనుకున్నాను.
అర్థం కాలేదా?
ఓయ్, ఎదుటి వాళ్ళకి సమాజ సేవ చేయడానికి ముందు మనల్ని కన్నవాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు ఇలా అందరి బాగు చూడాలి. అలా చూడకపోతే ఇలా చూడు, వాళ్ళకేం కావాలో ముందు అది చూడాలి. వాళ్ళని పస్తులుంచి ఊరి కడుపు నింపడానికి వెళ్ళకూడదు.
ఇప్పుడు ఎవరు పాస్తులు ఉన్నారు? నువ్వు తినలేదా? ఆకలేట్లేదా?
అమ్మ, నాన్న, చెల్లెలు ఎక్కడా?
అమ్మా చెల్లెలు పెద్ద ఇంట్లో సెటిల్ అయ్యారు, పాకలో నాన్న సెటిల్ అయ్యారు. నువ్వు నేను ఒక ముఖ్యమైన పని మీద ఇక్కడ సెటిల్ అయ్యాం.
మనవల్లే కదా.
ఏ పెళ్ళికి ముందు నేను కూడా పాకలోనే పడుకునేవాడినే.
నువ్వెక్కడైనా పడుకోవచ్చు బావా, కానీ ఈడొచ్చిన పిల్ల బయట పడుకుంటే ఏం బావుంటుంది?
What is your problem?
మనందరం ఒకే చోట కలిసుండేలాగా ఓ ఇల్లు కట్టు బావా.
సరే, మనం రేపే కట్టేద్దాం, సరేనా? రెడీయా?
ఓయ్, ఎటకారం కాదు, నేను నిజంగానే చెప్తున్నాను.
నేను నిజంగానే చెప్తున్నాను సీతాలు. ఎందుకంటే పెళ్ళైన మొదటి రోజు రాత్రి ఇంత బాధ్యతగా మాట్లాడే పెళ్ళాన్ని కట్టుకున్నందుకు నేను ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నానో తెలుసా? ఇప్పుడు నేను చెప్పబోయేది విని ఏంట్రా వీడు రెండో రోజు జరగబోయే ఫస్ట్ నైట్ కోసం కాకి మీద ఉండడం తప్పుగా అనుకోకూడదు, సరేనా? అంతేకాకుండా ఇంతవరకు నా కుటుంబంలో ఇలా ఆలోచించి ఇలాంటి ప్రశ్నలు ఎవరూ నన్ను అడగలేదా? మొట్టమొదటిసారి నువ్వు అడిగేసరికి ఇక మీద అన్నీ చకచకా జరిగిపోతాయి, చూస్తూ ఉండు. ఏదేది ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ జరగాలో అదదే అప్పుడప్పుడు అక్కడక్కడ జరగకపోతే దేవుడు కోప్పడతాడు.
ఏది?
First night అదే కదా ఇప్పుడు ఇక్కడ జరగాల్సిందే. అర్థం కాలేదా నీకు?
నాకర్థమవుతుంది, కానీ నేను చెప్పేదే నీకు బొత్తిగా అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం ఉండు, అందరి చేతిలోనూ కెమెరాలు ఉన్నాయా? మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెప్పు.
నేను చెప్పేది అర్థం చేసుకుంటావా? రణసింగం పెళ్ళం వచ్చిన రోజునే కుటుంబాన్ని బయటికి తరిమేసిందని ఊళ్ళో వాళ్ళందరూ మాట్లాడుకుంటారు.
అవునా? ఎవడలా మాట్లాడింది? ఎవడరాది?
ఇదిగో ఇదిగో ఇదిగో, అరవకు, అరవకయ్యా, అరవకు, అరవకు, ఎందుకు అరుస్తున్నావు?
ఎవడరాది మాట్లాడింది? అది కాదు, ఎవడది? నాకు తెలియదు. ఉండు సీతాలు, ఎవడరాది మాట్లాడింది?
నిన్నే, ఊరుకో.
అది కాదు సీతాలు, ఊరికో సమస్య అంటే ఊరినే ఏకం చేస్తాను, నాకో సమస్య వస్తే ఊరుకుంటానా?
అయ్యో అరవకయ్యా,
అందులో నీది ఎంత పెద్ద సమస్య? పెళ్ళైన మొదటి రాత్రి నాడు నా వంశంలో ఎవరికీ ఇలా జరిగిందే లేదే. ఎలా వదిలేయమంటావు? ఆడెవడో వెంటనే తెలుసుకోవాల్సిందే. వదలను, అస్సలు వదలను. సీతాలు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? రా, వచ్చి కూర్చో, మాట్లాడుకుందాం రా. ఏమైంది సీతాలు? వచ్చి కూర్చో, మాట్లాడదాం. ఏ ఏ ఏంటి సీతాలు, నేను చెప్పేది విను. ఏ తొందరపడుకో, నేను చెప్పేది విను.
వదలవయ్యా, వదులు, వదలమంటున్నారా?
ఏ నేను చెప్పేది వినమంటుంటే వద్దు. సీతలు, అంతేనా?
ఇప్పుడెందుకు లేచి నుంచున్నావు?
ఎందుకంటే నుంచోవాలని ఉంది, నా ఇష్టం.
ఇదిగో, ఊళ్ళో తాగి తందనాలు వేస్తారని తెలిసిందో నరికి పోగులెడతా. త్వరగా పూర్తి చేసి పోండి.
అలాగే సార్.
నువ్వు పోనీ.
రణసింగ ఉండంటే సూరయ్య చనిపోయి ఉండేవాడా? నీ కొడుకు ఉండంటే వాడిని చావునిచ్చుండేవాడు కాదే. కాటికి కాలు చాపేసిన నాకు చావు రావట్లేదు. నిశ్చేపంగా బతకసిన పడిపోయాడు.
చెడ్డోడు మంచోడు, చచ్చినా సొంతోళ్ళో చావాలి. ఎంత సంపాదిస్తే ఏంటి, పోయేటప్పుడు డబ్బును కట్టుకుపోతామా? చెడ్డోడు మంచోడు, చచ్చినా సొంతోళ్ళో చావాలి. ఎంత సంపాదిస్తే ఏంటి, పోయేటప్పుడు డబ్బును కట్టుకుపోతామా?
నాన్న నోరు తెరువు నాన్న.
ఏంటయ్యా ఇది?
నువ్వెన్నిసార్లు నాకు తినిపించుంటావు, ఆశగా ఉంది, ఒక్కసారి నోరు తెరువు. ఊరికి వెళ్తున్నాను కదా. రామ్మా.
ఇంకో 2 ఏళ్ల వరకు రాదు కదా.
మళ్ళీ ఏది ఆను?
చెల్లెలంటే ప్రాణం కదా.
నా చిట్టి తల్లి.
అనుకున్నాను అప్పుడే. రే, నీ పెళ్ళానికి తినిపించాలనుకుంటే డైరెక్ట్ గా తినిపించరా, ఎందుకు డొంక తిరుగుడు తిరిగి తినిపిస్తున్నావు? వాడిని చూసావు నాన్న?
ఊరెళ్తున్నాడు కదా, అందుకే వాడు చేత్తు తినిపిస్తున్నాడు.
ఎవరు? ఈయన గారు. ఏరా, నీకు అసలు సిగ్గే లేదా?
ఓయ్, ఉండవయ్యా. ఏంటిది? ఆయన పిలిస్తే నువ్వు బుద్ధి లేకుండా వచ్చేస్తావా? ఇవ్వు.
ఉండవే, ఇది మా అమ్మ వండిందే. ఇచ్చు.
ఇదిగోండి అత్తయ్య.
దుబాయ్కి పార్సల్ కట్టి పంపించండి.
అలాగేనయ్యా, పంపుతాను.
తుడుచుకో.
దుబాయ్ వెళ్ళడానికి ముందు ఒక అన్నగా బాధ్యతకు ఒక మాట చెప్తాను, విని నడుచుకో.
ఏంటో?
ఒకవేళ కాలేజ్ క్లాస్ నీకు బోర్ కొట్టిందంటే ఎగ్గొట్టేసి ఏదైనా మంచి సినిమా రిలీజ్ అయితే థియేటర్కి వెళ్ళి సినిమా చూడు, ఓకేనా?
నువ్వు ఒక అన్నవారా? చూడొదినా.
ఓయ్, ఎందుకయ్యా అతను ఊరికే?
ఏ నేను చెప్పకపోయినా ఇది ఖచ్చితంగా ఆ పనే చేస్తుంది. దానికంటే నేను చెప్పడం బెటర్గా.
మీరైనా చెప్పండి నాన్న.
నాన్న, దీని మీద ఒక కన్నేసి ఉంచు.
ఏ, నీ పెళ్ళం రావడానికి ముందు మమ్మల్ని ఎవరు చూసుకున్నారేంటి? మరీ ఓవర్ చేస్తున్నావు, కోపం తెప్పిస్తున్నాను నాన్న.
ఇగో
పోనీలేమ్మా, అన్నే కదా.
మొహం ఇలాగే కోపంగా ఉండాలి. నేను అటు వెళ్ళేసరికి కళ్ళ నుంచి నీళ్లు కారాయో చంపేస్తాను అనుకున్నాను. వస్తానే చూడు,
నేనెందుకు ఏడుస్తాను చెప్పు?
కళ్ళ నుంచి బొటబొట కారుతున్నాయిగా.
నేనేమీ ఏడవట్లేదు. ఈయనగారు వెళ్తే నేను ఏడవాలా?
ఏడు మొహం.
వదినా, నేను వీడిని కొట్టేస్తాను, నీ మీద ఒట్టు కొట్టేస్తాను.
సర్లే మళ్ళీ.
బావగారు,
నాన్న మీరైనా చెప్పండి,
అన్నయ్యే కదా, ఈ మాత్రం
బావగారు,
అనవసరంగా
దానికి
మీరు ఇట్ట రండి.
ఏడిపిస్తున్నారు.
వస్తున్నా వస్తున్నా, రా తల్లి.
తల్లి సీతాలు, వెళ్ళు తల్లి, వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడరా.
మళ్ళీ ఏడవకురా, అన్నయ్య మళ్ళీ 2 ఏళ్లలో వచ్చేస్తాడుగా.
వెళ్ళండి అల్లుడు గారు.
ఎందుకు ఏడుస్తున్నావు బావా?
అది కాదే, 2 ఏళ్ళు అవుతుంది దాన్ని మళ్ళీ చూడడానికి. అలా టాటా బాబాయ్ చెప్పేసి వెళ్ళిపోమంటావా ఏంటి? ఇంకేంటి చెప్పండి భార్యమణి.
చూడు బావా, పొరుగు దేశం, రోజు వేళకి భోంచేయి, సరేనా?
సరే.
ఎండ ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. అప్పుడప్పుడు తలకి నూనె రాసుకుని స్నానం చేయి.
హే, నేనేమన్నా అరకు చలిలో ఉండేళ్తున్నానా ఏంటి? నాకు క్లాస్ పీకుతున్నావు. లోకంలో మన ఊళ్ళోనే ఎండ ఎక్కువ అంట, అందుకే 3 కంపెనీల వాళ్ళు వచ్చి కరెంటు తీసుకెళ్తున్నారు.